ప్రభాస్ గారి రాజాసాబ్ మూవీ OTTకి వచ్చిన తర్వాత కూడా డైరెక్టర్ మారుతి గారి పైన ట్రోలింగ్స్ అయితే ఆగట్లేదని చెప్పుకోవాలి. సో OTTకి వచ్చిన తర్వాత ఇంకా ఒక రేంజ్లో ఆయన్ని విపరీతంగా ట్రోల్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అప్పుడు థియేటర్లో చూడని వాళ్ళంతా ఇప్పుడు OTTలో చూసి షాక్ అయిపోయి మారుతి గారిని రకరకాలుగా ట్రోలింగ్ అయితే చేస్తున్నారు. సో చాలా మిస్టేక్స్ అందులో ఉన్నాయని చెప్పేసి వాటన్నింటినీ కూడా స్క్రీన్ షాట్లు తీసి మరి ఆ బయట పెట్టి సోషల్ మీడియాలో పెట్టి ఆ రకంగా కూడా ఆయన ట్రోల్ చేస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది రాజాసాబ్ విషయంలో? మరి ఈ స్థాయిలో మారుతి గారిని ట్రోలింగ్ చేయడం అసలు ఎందుకు చేస్తున్నారు అనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. సో రాజాసాబ్ మూవీ ప్రభాస్ గారి సినిమా రిలీజ్కి ముందు చాలా అంచనాలు అయితే ఆ సినిమా మీద ఉండడం జరిగింది. ఎందుకంటే ఫస్ట్ టైం ప్రభాస్ గారు ఒక హర్రర్ జోన్లో సినిమా చేస్తూ ఉండడం, పైగా ఆయన లుక్స్కి సంబంధించి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. చాలా కాలం తర్వాత ఆయన ఓల్డ్ 2000s ఆ టైంలో ఆయన గెటప్స్ ఎలా ఉండాయో, ఆయన లుక్స్ ఎలా ఉండాయో, ఆయన డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉండేదో అలాంటివన్నీ కూడా ఈ రాజాసాబ్లో కనిపించడం జరిగింది. సో అటువంటి ఒక స్టైలిష్గా ఈ రాజాసాబ్ సినిమాలో ఆయన లుక్స్ కనిపించడంతో ప్రభాస్ గారి అభిమానులు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఎందుకంటే ఆయన బాహుబలి తర్వాత ఆయన చేసిన సినిమాలన్నీ కూడా చూసుకుంటూ వస్తే ఒక మాదిరిగా ఉండడం జరుగుతుంది. అంటే డిఫరెంట్ లుక్స్, వింటేజ్ ప్రభాస్ గారిని మిస్ అవ్వడం ఆ సినిమాలో జరిగింది. ఆ సినిమాలో బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి, 1000 కోట్లు 600 కోట్లు కలెక్ట్ చేసినప్పటికీ ఒక వింటేజ్ ప్రభాస్ గారిని అయితే ఆ సినిమాల ద్వారా మిస్ అవ్వడం జరిగింది. దాంతో రాజాసాబ్ మూవీ లో ఆ లుక్స్ కావచ్చు, ఆ ట్రైలర్లో, టీజర్లలో ప్రభాస్ గారి కామెడీ టైమింగ్ కావచ్చు, ఇవన్నీ చూసి అభిమానులు అయితే ఖచ్చితంగా ఇది వింటేజ్ ప్రభాస్ గారిని చూడబోతున్నాం. మిర్చి, డార్లింగ్, బుజ్జిగాడు ఆ టైంలో ప్రభాస్ గారు ఎలా ఉండేవారు, అటువంటి ఒక వైబ్ మరోసారి రాబోతుందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. సో ఆ రకంగా ఆ సినిమా మీద అంచనాలు అయితే పెరిగిపోయాయి. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా చూసిన వాళ్ళందరూ ఈవెన్ ప్రభాస్ గారు అభిమానులతో సహా షాక్ అయిపోయారు. ఇదేం సినిమారా బాబు అని చెప్పేసి మొత్తుకున్నారు. థియేటర్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ఒపీనియన్స్, పబ్లిక్ రివ్యూస్ ఇవన్నీ చూసుకుంటూ వస్తే డైరెక్టర్ మారుతి గారిని అయితే విపరీతంగా వాళ్ళు ఒక ఆట ఆడేసుకున్నారని చెప్పుకోవాలి. అసలు ఏం సినిమా తీశారు, ప్రభాస్ గారు అంత డేట్స్ ఇచ్చారు, అంత పాన్ స్టార్ డేట్స్ ఇచ్చినప్పుడు ఆయన ఇలా వినియోగించుకోవడం అని చెప్పేసి చాలా విపరీతంగా ఆయన మీద విమర్శలు అయితే రావడం జరిగింది. అంటే సినిమాలోనే ఒక గందరగోళం అయితే ఉంది, ఒక క్లారిటీ లేని కథ, క్లారిటీ లేని విలన్ క్యారెక్టరైజేషన్, ఇవన్నీ కూడా అసలు ఏవి కూడా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు. మళ్ళీ ఆ CGI VFX చూస్తే మాత్రం ఘోరం అని చెప్పుకోవాలి. 600 కోట్లు బడ్జెట్ పెట్టాక ఏ స్థాయిలో VFX ఉండాలో అది లేదు. జస్ట్ ఇప్పుడు మామూలుగా ఏఐ ద్వారా మంచి మంచి ఏఐ వీడియోలు చేస్తున్నారు, ఏఐ ద్వారా మంచి మంచి వీడియోలు చేసి వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టుకుంటున్నారు. అటువంటివి అసలు గుర్తించలేదు, ఏఐ నిజమా అన్న అభిప్రాయాలు వస్తున్నాయి. ఈ టైంలో 600 కోట్ల బడ్జెట్ పెట్టి CGI అని చెప్పేసి క్లియర్గా గుర్తుపెట్టే షార్ట్స్ అన్నీ ఉండడం, ప్రభాస్ గారి ఫేస్ మార్ఫింగ్ ఇవన్నీ కూడా ఉండడంతో ఫ్యాన్స్ షాక్ అయిపోయారు. దాంతో మారుతి గారి పైన విపరీతంగా ట్రోలింగ్ అయితే చేయడం జరిగింది. అయితే ఈ స్థాయి ట్రోలింగ్ జరగకపోయి ఉండేదేమో ఒకటి జరగకుంటే. అదేంటంటే మారుతి గారు ఈ సినిమా మీద ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నారంటే ఈవెంట్ రోజున ఒక ఆయన ఇంటి అడ్రస్ ఇచ్చి, నా ఇంటి అడ్రస్ ఇది, మీ సినిమా నచ్చకపోతే మీరు వచ్చేయచ్చు నా ఇంటికి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో అది ఇంకా అభిమానులపైన ఎఫెక్ట్ చూపిస్తుందని చెప్పుకోవాలి. ఇంటి అడ్రస్ ఇచ్చి సినిమా బాగాలేకుంటే వచ్చేయమన్నాడు, సో సినిమా బాగుంటుందేమో అని అనుకున్నారు. కానీ సినిమా తేడా కొట్టేయడంతో ఇక ఆయన ఇంటి అడ్రస్ దొరికింది కదా, ప్రభాస్ గారి అభిమానులు కూడా ఊరుకోలేదు. మనకు తెలిసిందే, మొన్న న్యూస్ కూడా వచ్చింది, స్విగ్గీ జొమాటోల ద్వారా ప్రభాస్ గారి అభిమానులు విపరీతంగా ఆర్డర్లు పెట్టేసి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టేసి ఆయన ఇంటి అడ్రస్ పెట్టేశారు. సో ఆయన ఇంటికి మొత్తం కూడా ఆ స్విగ్గీ జొమాటోలో ఆర్డర్లు పట్టుకుని వెళ్ళడం, అక్కడ సెక్యూరిటీ ఆపడం, ఎక్కడికంటే మారుతి గారికి ఇంటికని చెప్పడం, మారుతి గారు ఫోన్ చేస్తే నేను ఆర్డర్ పెట్టలేదు, అవి నాకు సంబంధం లేదని ఆయన అనడం. సో అలా ఒక గేమ్ అయితే నడిచింది. తర్వాత మారుతి గారిని కూడా ఆయన కాంటాక్ట్ తీసుకొని ప్రభాస్ గారి ఫ్యాన్స్ అసోసియేషన్స్ వాట్సాప్ గ్రూపుల్లో ఆయన నంబర్ యాడ్ చేసి అక్కడ కూడా ట్రోలింగ్ చేశారని చెప్పేసి కొన్ని స్క్రీన్ షాట్లు బయటకు రావడం మనం చూసాం. సో అలా సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ స్థాయిలో మారుతి గారిని అయితే ఫుల్గా ప్రభాస్ గారి అభిమానులు ఒక ఆట ఆడేసుకున్నారని చెప్పుకోవాలి. సో ఇంత పెద్ద హీరోతో మీరు సినిమా తీసినప్పుడు మినిమం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవి ఏవి కూడా తీసుకోలేదని చెప్పేసి కూడా ట్రోలింగ్ అయితే చేశారు. ఆదిపురుష్ తర్వాత ఓం రౌత్ని ఎంతలా ట్రోల్ చేశారో, ఎంతలా ఒక ఆట ఆడేసుకున్నారో అంతకు మించి ఇప్పుడు మారుతి గారిని కూడా ప్రభాస్ గారి అభిమానులు అయితే ఓ రేంజ్లో ఆట ఆడేసుకుంటున్నారు. అయితే ఇక సినిమా రిలీజ్ అయిపోయింది, ఓటీటీ కూడా వచ్చేసింది. సో మెల్లమెల్లగా దాని గురించి అందరూ మర్చిపోయారేమో అనుకున్నాం. సో ఓటీటీకి వచ్చిన తర్వాత ఇంకా సీన్ రివర్స్ అయిపోయింది. మరింతగా ఈ సినిమాని పబ్లిక్ చూడడం జరిగింది ఓటీటీలో. దాంతో జియో హాట్స్టార్లో రిలీజ్ అయిన రాజాసాబ్కి మంచి వ్యూవర్షిప్ కూడా వస్తుంది. అంటే థియేటర్లో ఫ్లాప్ అయినప్పటికీ చాలామంది ప్రభాస్ గారు కాబట్టి ఆటోమేటిక్గా ఆడియన్స్ బాగున్నా లేకున్నా చూసేస్తారు కాబట్టి అలా చూడడం జరిగింది. చూసిన తర్వాత నార్మల్ ఆడియన్స్ కూడా షాక్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ ఇంకా ట్రోలింగ్ అయితే పెరిగిపోవడం జరిగింది. సో మీమ్స్ ఓటీటీ రిలీజ్ అయిన తెల్లారి నుంచి కూడా చూసుకుంటూ వస్తే విపరీతమైన మీమ్స్, అసలు స్టోరీలో ఆ సినిమాలో ఉన్న మిస్టేక్స్ అన్నింటిని కూడా బయట పెట్టేస్తున్నారు. ఒక సీన్లో ప్రభాస్ గారు బస్ ఎక్కుతూ ఉంటారు. ఆ బస్సులో మొత్తం కూడా ప్రభాస్ గారికి బియర్డ్ ఉంటుంది. అయితే ఆ బస్సు ట్రావెల్ చేసి మళ్ళీ దిగే టైంకి ఆ బియర్డ్ ఉండదు, ఆ బస్సే చేంజ్ అయిపోతుంది. అంటే ఒక జర్నీలో ఒక మనిషిని వెళ్ళేటప్పుడు అంటే మినిమం కూడా చూసుకోరా, ఎడిటింగ్ వచ్చినప్పుడు మీకే తెలుస్తుంది కదా, బస్సు ఎక్కేటప్పుడు అంత గడ్డం ఉన్న వ్యక్తి మళ్ళీ బస్ దిగేయడానికి గడ్డం లేదు అంటే మధ్యలో ఎక్కడైనా షేవింగ్ చేసుకున్నారా అని చెప్పేసి కూడా ట్రోలింగ్ చేస్తున్నారు. ఈవెన్ బస్సే మారిపోయింది, ఆ బస్సు కూడా మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకోరా అని చెప్పేసి అంటే ఆడియన్స్కు దొరికేటట్టుగా కూడా అలా సీన్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఇంకోటి సంజయ్ దత్ పాత్ర గురించి అంటే అది కాస్త క్లారిటీ లేదు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. ఎందుకంటే అంత బంగ్లా ఉండి అంత ఆస్తులుండి హీరోయిన్ దగ్గర 10 లక్షలు కొట్టేయడం ఏంటి, ఆయన ఫుల్ బంగారము అవన్నీ కూడా సంపాదించి ఆయన బంగ్లాలో పెట్టుకున్నాడు. ఆఫ్టర్ 3 లక్షలు హీరోయిన్ దగ్గర కొట్టేస్తాడు. అది కూడా లాజిక్ లేదని చెప్పేసి అంటున్నారు. అయితే ఇంకొంతమంది దానికి సమాధానం కూడా చెప్తున్నారు. సంజయ్ దత్కు విపరీతంగా డబ్బు అంటే 500 రూపాయలైనా రూపాయినా ఆయన వదులుకోడు, దాన్ని తీసుకొచ్చి పెట్టుకుంటాడు. అదొక క్యారెక్టరైజేషన్ అది, అందుకోసం అని చెప్పేసి తీసుకుంటున్నారు. కానీ దాంట్లో అయితే అంత లాజిక్ అయితే లేదు. మళ్ళీ అసలు ప్రభాస్ గారి నానమ్మని పెళ్లి చేసుకున్న తర్వాత అతను వీటిని దొంగతనం చేసుకొని పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? సో మహారాణి భార్యగా వచ్చింది, అంత కోట వచ్చింది, అంత సంపాదన అంత ఆయన అయినప్పుడు ఆయనకి ఎందుకు పారిపోవాలని చెప్పేసి ఒక క్వశ్చన్ చేస్తున్నారు. అలా పారిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంత మెయిన్ రీజన్ ఆయన పారిపోవడానికి ఒక గట్టి క్లారిఫికేషన్ అయితే ఇవ్వలేకపోయాడు. ఏదో నార్మల్గా పారిపోయాడని చెప్పేసి పెట్టేయడం జరిగింది. సో దాన్ని కూడా ఆటాడేసుకుంటున్నారు. సో మళ్ళీ ప్రభాస్ గారి నానమ్మ వయసు పైన కూడా ట్రోలింగ్ అయితే జరుగుతుంది. అంటే మహారాణి అన్నారు, మరి ఇప్పటి వరకు అసలు ఎలా బతుకుంది, ఎంత ఏజ్ ఉంటుంది అని చెప్పేసి ఆ రకంగా కూడా మారుతి గారిని ఆటాడేసుకుంటున్నారు. అంటే ఒక గందరగోళం లేదు. మళ్ళీ చాలా కన్ఫ్యూజ్ చేసేసాడు క్లైమాక్స్లో. అసలు హీరో అటు హాస్పిటల్లో ఉన్నారా, బంగ్లాలో ఉన్నాడా అనేది ఒక క్లారిటీ లేకుండా చాలా కన్ఫ్యూజింగ్గా ఆ క్లైమాక్స్ పోర్షన్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. అంటే ఏదో చూస్తున్నామంటే ఏదో చూస్తున్నాం అన్నట్టుగానే ఉంది, కానీ ఏం జరుగుతుందనేది ఒక ప్రేక్షకుడికి అయితే అర్థం కాలేని ఒక పరిస్థితులు అయితే ఉంది. ఏదో జరుగుతుంది చూద్దాం, వీళ్ళని చంపేస్తున్నాడు హీరో అని చెప్పేసి ఆ రకంగానే ఉంది, కానీ అక్కడ ఒక ప్రాపర్గా దాన్ని తీసుకెళ్ళలేకపోయాడు. ఈ విషయంలో మారుతి గారు ఫెయిల్ అయిపోయారని నెటిజన్స్ నుంచి ఫుల్గా విమర్శలు అయితే రావడం జరిగింది. సో అలా ఈ సినిమా మీద, ఈ సినిమాలో ఉన్న మొత్తం కూడా మిస్టేక్స్ అన్నింటినీ కూడా ఆడియన్స్ బయట తీసి పెట్టేసి విపరీతంగా ట్రోల్ చేసేస్తున్నారు. సో అలా ఓం రౌత్ తర్వాత మారుతి గారిని ఈ స్థాయిలో అయితే విమర్శించడం జరిగింది. మామూలుగా మనకు ఒక సినిమాలోనే ఒక థియరీ ఉంటుంది, సినిమా బాగుంటే లాజిక్స్ ఏం పట్టించుకోరు, సినిమా బాగాలేనప్పుడే ప్రతి చిన్న విషయాన్ని కూడా భూతద్దం పెట్టి చూసి మరీ ట్రోల్ చేస్తూ ఉంటారు. సో అది రాజాసాబ్ విషయంలో మనకు క్లారిటీగా కనిపిస్తుంది. సినిమా బాగాలేదు కాబట్టి ఆడియన్స్ అందులో ఉన్న మిస్టేక్స్ అన్నింటిని కూడా బయట పెట్టేసి ఆటాడేసుకుంటున్నారు. ఒకవేళ సినిమా బాగుంటుంటే అవి ఫ్లోలో వెళ్ళిపోయి ఎవరు పట్టించుకునే వాళ్ళు కాదు. ఈ సినిమాలో అంత స్టోరీ విషయంలో మిస్టేకు, విలన్ క్యారెక్టరైజేషన్ విషయంలో మిస్టేకు, ఆ గ్రాఫిక్స్ ప్రభాస్ గారి ఫేస్ అయితే అంటే డూబును పెట్టి డూబును చూడడానికి, ఆ ప్రభాస్ గారు డూబును చూడడానికి ఆ ఫస్ట్ 22,000 రూపాయలు పెట్టి మేము థియేటర్కి వెళ్ళామని చెప్పేసి క్వశ్చన్స్ చేస్తున్నారు. అంటే చాలా చోట్ల ప్రభాస్ గారి హెడ్ ఉంటుంది, బాడీ అంతా వేరే వాళ్ళది ఉంటుంది, అది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఎంటైర్ సినిమాలో దాదాపు చాలా మట్టుకు అయితే డూప్తో చేయడం జరిగింది. సో అక్కడ ప్రభాస్ గారి ఫేస్ని సిజిఐ ద్వారా, విఎఫ్ఎక్స్ ద్వారా పెట్టేయడం జరిగింది. సో ఇది ప్రభాస్ గారి అభిమానులకే అది నచ్చలేదు. ఎందుకంటే ఆయన్ని చూడడానికి థియేటర్కి వెళ్తారు, ఆయన డూబుని చూడడానికి అయితే కాదు కదా. మరి పోనీ డూబును పెట్టావు, క్లారిటీగా విఎఫ్ఎక్స్ ద్వారా మంచి ఎడిటింగ్ చేసావా అంటే అది లేదు, క్లియర్గా అక్కడ డూబ్ అని చెప్పేసి ఏర్పడిపోతుంది.
ఇంకా చాలా సీన్లు, ఆ పిల్లొచ్చే సీను, ఆ మేక సీను, అవి క్లియర్గా విఎఫ్ఎక్స్ ఏర్పడిపోతుంది. అంటే నువ్వు అంత బడ్జెట్ పెట్టావు కాబట్టి, 600 కోట్ల బడ్జెట్ పెట్టావు కాబట్టి, సో ఆ స్థాయి బడ్జెట్కి విఎఫ్ఎక్స్ అయితే అస్సలు సెట్ అవ్వదు. సో ఇది మామూలుగా ఏదో చిన్న చిన్న ఎడిటింగ్ యాప్ల్లో చేసిన దాంట్లో అలా అనిపించింది, కానీ ఆడియన్స్కు 600 కోట్ల బడ్జెట్ పెట్టిన విఎఫ్ఎక్స్ అయితే కాదు అని చెప్పేసి కొట్టుపడేస్తారు. సో అలా ఇన్ని మిస్టేక్స్ అయితే తీస్తున్నారు. So cinema.